అధికారంలో వచ్చి సంవత్సరం అవుతున్నది. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి నాయకత్వంలో మరి వారు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు వరంగల్ డిక్లరేషన్లో మేము అధికారంలోకి వస్తే మా యొక్క మేనిఫెస్టో ఏమేమి ఉందో చెప్పడం జరిగింది. ముఖ్యంగా రైతులకు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ అని చెప్పడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అని ఇవన్నీ చెప్పి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం లోపల రైతు రుణమాఫీ చేయడం జరిగింది. సుమారు ఇరవై రెండు వేల కోట్ల రుణ రుణమాఫీ చేయడం జరిగింది. ముఖ్యంగా రైతాంగానికి సన్న పొట్లకు బోనస్ ఇవ్వడం జరిగింది ఐదు వందల రూపాయలతో. మరి అదేవిధంగా రైతు భరోసా కింద ఒకసారి విడత ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఇంకో విడత సంక్రాంతి తర్వాత ఇస్తున్నాం చెప్పడం జరిగింది. నిన్ననే మీటింగ్లో చెప్పారు, అది కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాం. దాంతోపాటు మహిళలకు ఉచిత బస్ సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మహిళలకు ఉచిత సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది, గ్యాస్ సిలిండర్. గత బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని పద్నాలుగు వందలకు పదమూడు తీసుకోవడం జరిగింది. మేము ఎప్పుడైతే ఇస్తామన్నామో వాళ్ళు కూడా కొంచెం తగ్గించి ఇవ్వడం వల్ల మేము రైతుల రుణమా దానికి సిలిండర్ ద్వారా ఐదు వందలకు ఇవ్వడం జరుగుతున్నది. మరి అదేవిధంగా ఏదైతే గ్రామాలలో ఇల్లు లేని వాళ్లకు ఒక్కొక్క నియోజకవర్గానికి రెండు వేల ఐదు ఇవ్వడం జరుగుతున్నది. మూడున్నర వేలతోని ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ప్లాట్ ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మరి అది కూడా తప్పకుండా నెరవేర్చడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఏదైతే పేదలకు రెండు వందల యూనిట్ వరకు ఇస్తామన్నామో అది కూడా ఇవ్వడం జరుగుతున్నది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు తప్పకుండా మాట తప్పము మడమ తిప్పన్న విధంగా ఖచ్చితంగా నెరవేర్చడం జరుగుతుంది. కాకపోతే కొంతమంది బీజేపీ నాయకులు కానీ టీఆర్ఎస్ నాయకులు కానీ వారు ఏదేదో మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి జామోత్సవం అవుతున్నది, ఏది కూడా ఇంప్లిమెంట్ చేయలేదు అంటున్నారు. మరి ఇవన్నీ చేసిన వాళ్ళ కళ్ళకు కనబడతలేవా? ఏమన్నారు కేసీఆర్ గారు? నేను రాగానే ఎస్సీని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పిండు, లేకపోతే తల నరుకుంటా అన్నాడు. తలన్న నరుకున్నాడు ఒక తలన్న. మరి పది సంవత్సరాలు గడిచింది, ఎస్సీని ముఖ్యమంత్రి చేసిందా? రైతులకు రాగానే ఏకతాటిగా లక్ష రూపాయలు అన్నారు, దాన్ని నాలుగు విడతలుగా ఐదు సంవత్సరాలు చేసింది. మరి మేము ఏకకాలంగా పద్దెనిమిది వేల కోట్లు ఒకటేసారి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈ మధ్యకాలం నిన్ననే కూడా మూడు లక్షల మందికి రైతులకు రెండు వేల మూడు వందల కోట్లు ఇవ్వడం రైలు చేయాలి. మరి ఏది కూడా మాట తప్పకుండా ఇంకా రైతులకు ఏవైతే ఉందో రెండు లక్షల వరకు ఎవరైతే రాలేదో వారు కూడా తప్పకుండా విడుదల చేస్తామని చెప్పడం జరుగుతున్నది. అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. అదేవిధంగా ఏదైతే రేషన్ కార్డు అన్నారు మేము వాగ్దానం చేసినాం, అది కూడా ఇవ్వడం జరుగుతున్నది. ఏ వాగ్దానం చేసినో ఎన్నికల మేనిఫెస్టోలో తప్పకుండా ఐదు సంవత్సరాలు అన్నీ ఇంప్లిమెంట్ చేస్తాము.
ఇప్పుడు బోనస్ ఇస్తున్నాం వడ్లకు ఐదు వందల రూపాయలతో సన్న రకానికి. అది నిరంతరం ఉంటుంది, ఎక్కడ కూడా దాని మాట తప్పేది లేదు, దాన్ని ఆపేది లేదు. ఈ మధ్య కాలంలో అందరికీ బోనస్లు పడ్డాయి. ఒక్కొక్క ఎకరానికి పన్నెండు వేలు పదమూడు వేలు అదనంగా వచ్చింది. గతంలో రెండు పంటలకు కలిసి పది ఐదు ఐదు పదివేలు ఇస్తుండే, మేము ఒక్క పంటకే పన్నెండు పదమూడు వేలు వస్తుంది రైతుకు. రైతు అందరూ హ్యాపీగా ఉన్నారు. ఎక్కడ కూడా రైతులు కూడా నిరుత్సాహం లేరు. అక్కడక్కడ ఎక్కడన్నా రైతు రుణమాఫీ రాలేదో వాళ్ళకు కూడా తప్పకుండా వస్తుంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఇరవై రెండు వేల కోట్లు రుణమాఫీ చేయడం జరిగింది. ఇవన్నీ ఇస్తుంటే ఇటు టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఏ ప్రకటనలు పంపుతున్నారు. సంవత్సరం అయింది, పెద్ద పెద్ద నాయకులు మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారి మీద, సంవత్సరం అయిపోయింది, ఇది ఇస్తలేరు అది ఇస్తలేరు అని. ఇవన్నీ కనబడతలేవు, ఇచ్చే కళ్ళ కళ్ళ కనబడతలేవా? ఏమన్నారు బీజేపీ వాళ్ళు? సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఎక్కడ ఉంది ఉద్యోగాలు? ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చారు? అదే మా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు యాభై యాభై వేల మంది ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి ఇంత మంచి స్కీమ్ తీసుకుపోతున్నారే రేవంత్ రెడ్డి గారు. మరి గత ప్రభుత్వము సుమారు ఏడు లక్షల కోట్లు అప్పు చేసింది. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి అరవై నాలుగు వేల కోట్లు అప్పు ఉంటే మనం పంచుకున్నప్పుడు తెలంగాణ ఇచ్చినప్పుడు మిగులు బడ్జెట్ కింద మనకు పద్నాలుగు వేల కోట్లు ఇవ్వడం జరిగింది. పద్నాలుగు వేల కోట్లు పోను ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు. మరి ఇంత అప్పు తెచ్చిన దానికి నెలకు ఆరు వేల కోట్లు అప్పు వడ్డీ కడుతున్నాము. అంటే సంవత్సరం డెబ్బై రెండు వేల కోట్లు వడ్డీకే పోతున్నాయి. నువ్వు ఇంత బాకీలు చేసిపోయినా కానీ అన్ని దిగమింగుకుంటూ, అన్ని పొదుపు చేసుకుంటూ, అదనం ఖర్చు తీసేస్తుంటూ ఇంత స్కీములు నడిపిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఆయన మెచ్చుకునేది పోయి ఇంకా అబండనాలు వేస్తున్నారు, ఇది చేయలేవు అది చేయలేదని. ఇప్పటి వరకు మా జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచారు. వారు కూడా శాసనసభ్యులు కూడా నియోజకవర్గంలో నిరంతరం కూడా ప్రజల్లోనే ఉంటున్నారు. వారానికి నాలుగు సార్లు ఐదు సార్లు ప్రజల మధ్యనే ఉండి పనిచేస్తున్నారు. ఎక్కడ కూడా మాట తప్పకుండా మడమ తిప్పకుండా వాళ్ళు కూడా చేసిన వారికి ప్రతి ఒక్కరు నెరవేర్చుకుంటూనే పోతున్నాము. మరి ఇంత మంచి స్కీములు అడంగా కాంగ్రెస్ ప్రభుత్వం బురద చల్లడము అది సమయం కాదు. రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకుంటాం, గెలుస్తాం. ప్రజలు కూడా, ఎందుకంటే మాకు ఇంకా నాలుగు సంవత్సరాల అధికారం ఉంది, వారు కూడా ఖచ్చితంగా మా కాంగ్రెస్ నాయకులు గెలిపిస్తారు. వాళ్ళు గెలిచిన తర్వాత లోకల్ సమస్యలు కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు దగ్గర ఉండి వారి సమస్యలు నెరవేరుస్తాం. ఏ సమస్య ఉన్నా మా ప్రభుత్వం దృష్టి తీసుకొస్తారు, తప్పకుండా అన్ని కూడా నెరవేరడం జరుగుతున్నది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఇటు మహేష్ కుమార్ సారథ్యంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గారి సారథ్యంలో రాహుల్ గాంధీ గారిని రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా ప్రధానం చేయడం జరుగుతున్నది. దానికి ఎలాంటి లేదు. ఇప్పుడు మొన్న జరిగింది ఫైనల్, సెమీఫైనల్, ఫైనల్లో ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి అటు కేంద్రంలో రాష్ట్రంలో ఖచ్చితంగా మళ్ళీ ఫామ్ చేస్తాం, ఇలాంటి సందేహం లేదు. కొంతమంది ఏదో మాట్లాడుతూనే ఉంటారు, కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది పని అయిపోయిందని. అసలు పని మా పని కాదు, బీజేపీ టీఆర్ఎస్ పని అయిపోయింది ఇక్కడ తెలంగాణలో. ఖచ్చితంగా కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఖచ్చితంగా జెండా ఎగురవేస్తాం.
రాబోయే స్థానిక ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల, లోకల్ బాడీ ఎన్నికల్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు అన్నీ కూడా మా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. ఇటు జిల్లా పరిషత్ కానీ, మండలాలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ అన్నీ కూడా మేమే గెలుస్తాం. తొంభై తొంభై శాతం గెలుస్తామని మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మేము ఇచ్చే స్కీమ్స్ రైతాంగానికి నేరుగా అందుతుంది. గతంలో చూస్తే మీరు వడ్లు పోతుండే, సొసైటీ చుట్టూ తిరుగుతుండే, ఒక్కొక్క సొసైటీ ద్వారా నెల రోజులు, ఇరవై రోజులు, రెండు నెలల వరకు పేమెంట్ రాకపోతుంది. ఇప్పుడు మీరు వడ్లు ఇచ్చి పే కొట్టిన ఇరవై నాలుగు గంటలు, తక్కువటి కొట్టిన ఇరవై నాలుగు గంటలు పేమెంట్ పడిపోతున్నాయి రైతులకు. రైతాంగం గతంలో తరుగు తీస్తుర్రి, ఆ తరుగు కూడా లేదు ఇప్పుడు. ఇలాంటి అన్నీ కూడా ఖచ్చితంగా పేమెంట్ వస్తుంది. ఉద్యోగాలు చూసుకున్నారు, నెల నెలకు ఉద్యోగాలు వస్తుంది, పెన్షన్ వస్తుంది. ఒకటో తారీఖు లోపల, రెండో తారీఖు లోపల పెన్షన్ వస్తుంది, ఉద్యోగాలు జీతాలు భత్యాలు ఇస్తున్నాము. ఇవన్నీ స్కీమ్స్ కూడా, ఏ స్కీమ్స్ కూడా ఇప్పుడు మై ఏదైతే గ్రామ స్థాయిలో రెండు వేలు పెన్షన్ ఇస్తున్నామో అది కూడా నిరంతరం కూడా జరుగుతున్నది. ఎక్కడ కూడా పెండింగ్ పెట్టలేము. గతంలో చూస్తే మీరు పదిహేను రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు పడుతుండే, ఏది కూడా తప్పకుండా నెల లోపల అన్ని పట్టేస్తున్నాయి, మరి వారం లోపలనే మంత్లీ మంత్లీ ఈ విధంగా అన్ని చేయడం జరుగుతుంది. మీరు ఇన్ని అప్పులు చేసినా దాన్ని దిగమండుకుంటూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే బడ్జెట్, ఫైనాన్స్ బడ్జెట్ అనేది తక్కువ ఉంది, అప్పులకే ఎక్కువ పోతున్నాయి, శాలరీస్ పోతున్నాయి. ఇన్ని పోయినా కానీ ఇంకా మా ప్రభుత్వాన్ని నడిపిస్తూ రాబోయే రోజుల్లో దాని యొక్క మంచి మద్దతు, ప్లానింగ్తో ఏ విధంగా ఇన్కమ్ రావాలి, ఇన్కమ్ని ఏ విధంగా మనం పొదుపు చేసుకోవాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఉంది. కాబట్టి మరి ఇంకా మన తెలంగాణ చాలా బ్రహ్మాండమైన అభివృద్ధి చెందుతుందని మేము ఆశిస్తూ, మరి రాబోయే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి అందరూ కూడా ప్రజల మద్దతు ఉన్నారని ఈ యొక్క ఏదైతే టీఆర్ఎస్ బీజేపీ మరి ఇంకా తగిన బుద్ధి చెప్తారని మేము కోరుకుంటున్నాం.